హాయ్ అండి అందరికీ. ఏంటి అక్క కవర్లు పట్టుకొని ఎటో వెళ్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మొన్న ఆంధ్రాకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన కాటన్ శారీస్ మీకు చూపిద్దామని తీసుకొచ్చాను. ఇవన్నీ కాటన్ చీరలేనండి, చూసేయండి ఒక్కొక్కటి. కాటన్ పైన కలంకారీ ప్రింట్ వేసిన శారీస్ అండి ఇవన్నీ. ఏంటి ఈ శారీస్ మనకి ఇక్కడ లేవా, మరి అక్కడ ఆంధ్ర నుండి తీసుకురావాలా అనుకుంటున్నారా? అక్కడ పెడన అనే ఊర్లో స్వయంగా ఇంటి వద్దనే ఈ కలంకారీ ప్రింట్ అద్దుతున్నారండి. అయితే మన దగ్గరతో కంపేర్ చేసుకుంటే రేట్లు మాత్రం చాలా తక్కువకు వచ్చినాయండి. సరే, మిగతా చీరలు కూడా చూపిస్తాను, చూసేయండి. ఇది ఎల్లో శారీ పైన కొండపల్లి బొమ్మలు బ్లూ కలర్తో వేశారు. ఇది వైట్ శారీ పైన లోటస్ ప్రింట్ వచ్చింది. ఇదైతే కోటా శారీ, చాలా లైట్ వెయిట్ ఉందండి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఇదేమో మస్టర్డ్ ఎల్లోకి క్రీమ్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఇదేమో రెడ్ ప్లేన్కి క్రీమ్ కలర్ బార్డర్ వచ్చింది. బాగుంది కదా కలర్, ఇదైతే నా ఫేవరెట్ కలర్. ఇదేమో మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చాయండి క్రీమ్ కలర్ శారీ పైన. ఇదేమో మెరూన్ పైన చిన్న చిన్న ప్రింట్స్ వేశారు. ఇదేమో లావెండర్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. క్లాత్లు అయితే అన్నీ సూపర్గా ఉన్నాయండి.
వచ్చేది సమ్మర్ కదా, సమ్మర్లో చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. ఇవేమో బ్లౌజ్ పీస్లు, ఇవి కూడా కలంకారీ ప్రింట్ ఏనండి. బ్లౌజ్ పీస్లు కూడా చాలా బాగున్నాయి. అయితే వేరే రాష్ట్రాలకు కూడా ఈ పెడని నుండే ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతాయంట. ఇవైతే జార్జెట్ శారీస్ అండి. ఈ రెండు జార్జెట్ శారీస్ మాత్రం పత్తికట్టే షాప్ నుండి తీసుకొచ్చాను, మన ఇక్కడ మంచిర్యాల నుండి. ఇవి కూడా క్లాత్ చాలా బాగున్నాయి. చూసారుగా శారీస్ అన్నీ ఎలా ఉన్నాయో మీరే చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇంతేనండి ఇక.
బాయ్ అండి.